నమస్తే, నేను మీ పేరా, మీరు చూస్తున్నారు ఒంగోలు పశు ప్రేమికులకు నచ్చిన ఛానల్, మేచిన ఛానల్ రైతన్న. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. PR మెమోరియల్ పులగం త్రిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి ఎద్దుల షెడ్లు అయితే మనం ఈరోజు ఉన్నామండి. సో వీరి దగ్గర మొత్తం ఎన్ని ఎద్దులు ఉన్నాయి, ఏ ఎద్దులు ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజు మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్దాం. వీరి షెడ్లో మొత్తం నాలుగు ఎద్దులైతే మనకు కనిపిస్తున్నాయండి. ఇవి నాలుగు కూడా సీనియర్ విభాగానికి సంబంధించిన జతలని వీరు చెబుతూ ఉన్నారు. అంటే రెండు జతలు ఉన్నాయి. ఈ రెండు జతలు కూడా సీనియర్ విభాగానికి సంబంధించిన ఎద్దులని వీరు చెప్తున్నారు. అయితే ఈ వీటి పేర్లు ఏంది, ఏ ఎద్దులు ఉన్నాయి అన్నది ఒకసారి తెలుసుకుందాము. ఈ ఎద్దు వచ్చేసి వారికి PR మెమోరియల్ వారికి చాలా ముఖ్యమైన ఎద్దుగా చెప్పవచ్చు. ఇది భైరవ అండి. సో మీ అందరికీ తెలిసిందే, PR మెమోరియల్ వారికి మొట్టమొదటిసారిగా విజయాన్ని అందించిన ఎద్దుగా ఇది చెప్పుకోవచ్చు. సో అందుకే ఇది ముఖ్యమైన ఎద్దు అని నేను చెప్పడం జరిగింది. PR మెమోరియల్ సంస్థ పెట్టిన తర్వాత వారికి వచ్చిన ఎద్దులన్నింటిలో కల్లా ఫస్ట్గా వారికి విజయాన్ని అనే రుచి చూపించిన ఎద్దు ఈ భైరవ. అలాగే ఇది వచ్చేసి బాద్షా అండి. కేటగిరీ విభాగంలోను అలాగే సబ్ జూనియర్ విభాగంలోను జూనియర్ విభాగంలోను ఈ బాద్షా అలాగే భైరవ కలిసి మంచి మంచి విజయాలను అయితే PR మెమోరియల్ వారికి అందించినాయి. సో అలాగే బాద్షా మంచి మంచి విజయాలు అందించడంలో కీలక పాత్ర అయితే అప్పట్లో పోషించడం జరిగింది. సో ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ ఎద్దు అండి, ఇది వచ్చేసి యోగానంద అలాగే అఖండ. ఇప్పుడున్న సీనియర్ విభాగంలో మరొక టాప్ ఎద్దుల్లో ఇదొక ఎద్దుగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి అఖండ అండి. దీన్ని అంతకుముందు ఒకసారి PR మెమోరియల్ వారి దగ్గరికి రావడం జరిగింది. అలాగే మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళా మళ్ళీ PR మెమోరియల్ వారి షెడ్లోకి అయితే ఇది రావటం జరిగిందండి. ఈ ఎద్దు అనేది చాలా కీలకమైన ఎద్దుగా వీరికి చెప్పుకోవచ్చు. ఇక ముందు ముందు మంచి మంచి విజయాలను అందించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందని సో ఖచ్చితంగా చెప్పవచ్చండి. ఇక ఈ ఎద్దు అండి, ఇది PR మెమోరియల్ వారికి ఒక లక్కీ ఎద్దుగా చెప్పుకోవచ్చు. సో ఇది ఒక డేంజర్ ఎద్దు అండి. ఇప్పుడు వరకు ఉన్న సీనియర్ విభాగంలో టాప్ టెన్లో సో ఇది ఒక మంచి కీలకమైన ఎద్దుగా దీన్ని చెప్పుకోవచ్చు. సో వయసు తక్కువ ఉన్నప్పటికి కూడా సీనియర్ విభాగంను శాసిస్తున్న ఎద్దే ఈ హిట్లర్ అండి.
ఈ హిట్లరు అలాగే యోగానంద కలిసినట్లయితే ఈ సీనియర్ విభాగంలో మంచి మంచి విజయాలను PR మెమోరియల్ వారికి అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్పి మనం గట్టిగా చెప్పవచ్చు. సో ఇవండి ఈ నాలుగు ఎద్దులు ఇప్పుడు PR మెమోరియల్ వారి దగ్గర ఉన్నాయి. ఏవైతే హిట్లరు, యోగానంద ఇంకా రెండు కలిపి ఇంకా పందాల్లో అయితే ఇంకా దిగలేదు. ఈ రెండు దిగిన తర్వాత PR మెమోరియల్ వారికి మంచి మంచి విజయాలను సీనియర్ విభాగంలో అందిస్తాయని చెప్పి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పక మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, జై హింద్, జై వృషభరాజా.